Hi everyone, welcome to our channel HariOme.
నమస్తే. ఇవాళ ఏ కొత్త కథతో వచ్చానా అని చూస్తున్నారు కదా. సరే చెప్పండి, మనకున్న జంతువుల్లో ఏది పెద్ద జంతువు? కరెక్ట్గా సమాధానం చెప్పారు, ఏనుగు. ఇవాళ మన కథ ఏనుగు బరువు. మనకు ఇప్పుడు ఎన్ని టన్నుల బరువునైనా తూచే యంత్రాలు ఉన్నాయి. కానీ పూర్వం రాజుల కాలంలో బరువులు తూచేందుకు యంత్రాలు ఉండేవి కావు. అలాంటి రోజుల్లో ఒక రాజ్యాన్ని పాలిస్తున్న రాజు బలరాజు. ఆయన అనారోగ్యానికి గురయ్యారు. చాలా మంది వైద్యులు చూశారు, కానీ ఫలితం లేదు. దాంతో రాజు తనకు ఎవరైతే నయం చేస్తారో ఆ వైద్యునికి ఒక ఏనుగు బరువుకు సరితూగే బంగారు నాణాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. ఆ వార్త విని చాలా మంది వైద్యులు రాజుకు వైద్యం అందించేందుకు వచ్చారు. అందులో ఒకే ఒక్క వైద్యుడు రాజు జబ్బుని నయం చేశాడు. దాంతో రాజు మంత్రిని పిలిచి వైద్యునికి ఏనుగు బరువుకు సరితూగే బంగారు నాణాలు ఇవ్వండి అని ఆజ్ఞాపించాడు. అయితే మంత్రికి ఏనుగు బరువు ఎలా తూచాలో తెలీదు, అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి అలా చేయడం సాధ్యం కాదని రాజుకు విన్నవించుకున్నాడు. అప్పుడు రాజు సభలో ఉన్న వాళ్ళందరినీ అడిగాడు. ఎవ్వరు కూడా సలహాలు ఇవ్వలేకపోయారు. ఆ నోట ఈ నోట ఆ వార్త రాజ్యమంతటా తెలిసిపోయింది. ఆ రాజ్యానికి దగ్గరలో ఉన్న నదిలో పడవ నడుపుకునే ఒక వ్యక్తి ఆ వార్తను విన్నాడు. అప్పుడు ఏనుగు బరువును తూచే ఆలోచన అతనికి తట్టింది. దాంతో నేరుగా రాజసభకు వెళ్లి ఏనుగు బరువును తూయడం సాధ్యమే అని అన్నాడు. అతని మాటలు విన్న రాజు సరేనని ఏనుగును మావటిని పంపించాడు. వాటితో పాటు బంగారు నాణాలను పంపాడు. నది దగ్గర వెళ్ళిన తరువాత నెమ్మదిగా ఏనుగును తన పడవలోకి ఎక్కించమన్నాడు. పడవ నడిపే వ్యక్తి చెప్పినట్టుగానే మావటి ఏనుగుని పడవలోకి ఎక్కించాడు. ఆ ఏనుగు బరువుకు పడవ నీళ్లలో కొంత భాగం వరకు మునిగింది. ఎంతవరకు నీళ్లు వచ్చాయో అక్కడ ఒక గీత గీశాడు. తర్వాత ఏనుగును పడవలో నుంచి దింపమన్నాడు. ఇప్పుడు బంగారు నాణేలను పడవలో వేయమన్నాడు. ఇందాక ఏనుగు ఎక్కినప్పుడు పడవ నీళ్లలో ఎంతవరకు మునిగిందో ఆ గీత వరకు నీళ్లు వచ్చేదాకా నాణాలు వేశారు. అలా ఏనుగు బరువు సరితూగే నాణాలు తూచారు. ఆ నాణాలు తీసుకుని వైద్యుడు సంతోషంగా వెళ్ళిపోయాడు. పడవ నడిపేవాడి తెలివికి రాజు ఆశ్చర్యపోయి అతడికి ఘనంగా సన్మానించారు. దీనివల్ల మీకేమర్థమైంది? యంత్రాలు లేకుండా బరువుని ఎలా తూచాలో అని ఒక కొత్త ఆలోచన మీకు అర్థమైంది కదా. రేపటితో మరొక కొత్త ఆలోచనతో మళ్ళీ కలుసుకుందాం, సరేనా?
Thank you for watching. Like, share and subscribe to our channel HariOme.